హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు బ్యాంకులు ఉచిత ప్రమాద బీమా సదుపాయం కల్పిస్తున్నాయి. బ్యాంకు ఖాతాను ప్యాకేజీ పరిధిలోకి మార్చుకుంటే చాలు, ఏటా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేకుండానే ప్రమాదవశాత్తు సాధారణ మరణాలకు బీమా మొత్తాలు బ్యాంకులు చెల్లిస్తాయి. వివిధ ప్రభుత్వ శాఖల్లో పెద్ద సంఖ్యలో ముందుకొచ్చే ఉద్యోగులకు వ్యక్తిగతంగా జీతాల ఖాతాలు తెరిచేవారికి వేరువేరుగా ప్యాకేజీలు రూపొందించి బ్యాంకులు అమలు చేస్తున్నాయి. దీంతో వివిధ ప్రభుత్వ శాఖలు తమ ఉద్యోగులకు అదనపు ఆర్థిక ప్రయోజనాల కోసం ఆకర్షణీయమైన ప్యాకేజీలు అందించే వివిధ బ్యాంకుల్లోకి జీతాల ఖాతాలు మారుతున్నాయి. ఇక ప్రమాదవశాత్తు మరణించే ఉద్యోగులకు జీవో ఇరవై ఐదు ప్రకారం ఐదు లక్షలు, సాధారణ మరణానికి రెండు లక్షల చొప్పున ప్రభుత్వం అందిస్తుంది. దీంతోపాటు బ్యాంకులు అందించే ప్రమాద బీమా అదనం కానుంది. పుర నగరపాలక సంస్థల్లో పారిశుద్ధ్యం, ఇతర కార్మికుల జీతాల ఖాతాలు ప్రస్తుతం వేరువేరు బ్యాంకుల్లో ఉన్నాయి. వీటిని ఇప్పుడు యాక్సిస్ బ్యాంకు కొత్తగా తీసుకొచ్చిన సువిధ ప్రోగ్రాంలో చేర్చి వారందరికీ కూడా ప్రమాద బీమా వర్తింపచేస్తున్నారు. ఇక పుర నగరపాలక సంస్థల్లోనే శాశ్వత ఉద్యోగులకు ప్రమాద బీమా కింద కోటి చెల్లించేలా మరో పథకాన్ని యాక్సిస్ బ్యాంకు అమలు చేస్తుంది. హోంగార్డులకు సైతం ఇదే బ్యాంకు ప్రత్యేక ప్రమాద బీమా కింద యాభై లక్షలు కూడా అందిస్తుంది. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల జీతాల ఆధారంగా ప్రమాద బీమా అమలు చేస్తుంది. నెలకు పది నుంచి ఇరవై ఐదు వేల లోపు జీతం కలిగిన ఉద్యోగులకు గరిష్టంగా మూడు లక్షలు, ఇరవై ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు జీతం పొందుతున్న ఉద్యోగులకు గరిష్టంగా యాభై లక్షలు చెల్లిస్తుంది. కార్పొరేట్ శాలరీ ప్యాకేజీ కింద ఐదు కేటగిరీల కింద ప్రమాద బీమాను ఎస్బీఐ అందిస్తుంది. ఇక వ్యక్తిగతంగానూ ఖాతాలు తెరవచ్చు, మార్చుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో కొత్తగా చేరిన ఉద్యోగులు ఆకర్షణీయమైన ప్రమాద బీమా పథకాలు అమలు చేసే ఆర్బీఐ గుర్తింపు పొందిన బ్యాంకుల్లో జీతాల ఖాతాలు వ్యక్తిగతంగానూ తెరవచ్చు. జీరో బ్యాలెన్స్తో బ్యాంకులు ఇలాంటి ఖాతాలు తెరుస్తున్నాయి. జీతాలు ప్రతి నెల విధిగా సంబంధిత ఖాతాల్లో జమ కావాలి. అప్పుడే ప్రమాద బీమా ప్రయోజనాలు వర్తిస్తాయి. ఇక ఎస్బీఐ, యాక్సిస్తో పాటు ఇతర అనేక బ్యాంకులు ప్రమాద బీమా అమలు చేస్తున్నాయి. ఉద్యోగులంతా కలిసి తమ ప్రభుత్వ శాఖల ద్వారా బ్యాంకులతో ఒప్పందం చేసుకుంటే అలాంటి వారికి బీమా ప్రయోజనాలు అధికంగా ఉంటాయి. వ్యక్తిగతంగా ఖాతాలు తెరిచే వారికి ప్రయోజనాలు తక్కువ.